నమస్తే, welcome to I N D news. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీసీ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలోని జాతీయ బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు పరశురాం పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి అధ్యక్షతన విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ఆమోదం తెలిపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ బీసీ బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లోనే చేర్చితే చట్టబద్ధత రక్షణ ఉంటుందని అన్నారు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా తెలంగాణ ఎంపీలు మరియు అఖిలపక్ష ఎంపీ అందరూ ఈ బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లును ఆమోదించాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బైరవేణి గోపిగౌడ్, జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, మండల ముఖ్య సలహాదారు తిప్పాని నర్సయ్య, కోశాధికారి శ్రీనివాస్, చింతపంటి రామస్వామి, బాసుజీ వేణు, పులి సత్తయ్య, లింగాల ఎల్లయ్య, దేవుడు మల్లేశం, దేవస్వామి తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి భైరవేణి గోపి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన అధ్యక్షులు మరియు బీసీ కుల బాంధవులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ ముఖ్య సమావేశ ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం బీసీల కోసం నలభై రెండు శాతాన్ని కేటాయిస్తూ చట్టసభల్లో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడం నిజంగా శుభసూచకం. దీనికి కృషి చేసినటువంటి మన బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు మన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరియు ఎంపీలందరికీ మరియు శాసనసభలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ప్రతి ఒక్కరికి బీసీ కుల బాంధవులందరి తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇట్టి సమావేశంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కల్పించి దీనికి పూర్తి హక్కులు కల్పించే వరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని దీనిని బీసీల హక్కులను సాధించడానికి తన వంతుగా బాధ్యత తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
శ్రీరామ్. జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మాకలి పరశురామన్న సూచన మేరకు మేము గత నా వారం కింద రామన్నపేట గ్రామంలో బీసీ సమ్మేళన మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్ జరిగిన తెల్లారి మరోనాడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ చట్టసభల్లో బిల్లును పెట్టడం జరిగింది.
ఈ ప్రభుత్వం మా బీసీలకు ఇంకా కూడా ఎంతో సహాయం చేస్తూ మా యొక్క రిజర్వేషన్ చట్టబద్ధత చేస్తూ మున్ముందు కూడా మా యొక్క ఈ రిజర్వేషన్ శాతాన్ని పెంచుతూ మాకు బీసీలందరికీ సపోర్ట్ చేస్తూ మా యొక్క రిజర్వేషన్ మాకు కల్పిస్తుందని ఆశిస్తూ మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కామారెడ్డిలో డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు మొన్న పద్దెనిమిదవ తేదీ నాడు శాసనసభలో శాసనసభలో శ్రీ గ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి అధ్యక్షతన బీసీలకు విద్యా ఉద్యోగాల్లో మరియు స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఆమోదించడాన్ని మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వ వైపు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు బీసీ సంక్షేమ సంఘం తరఫున తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ ఆమోదించిన బిల్లును తొమ్మిదో షెడ్యూల్లో చేసినట్టయితే ఇది చట్టపరమైన ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. అదేవిధంగా కేంద్రంలో కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా బీసీఎం బీసీ ఎంపీలందరూ దీనికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి కేంద్రంలో ఈ బిల్లు పాస్ అయ్యే విధంగా చూడాలనుకుంటున్నాం. లేని పక్షంలో కేంద్రంలో కూడా ఢిల్లీ స్థాయిలో కూడా ఉద్యమాలు చేపట్టడానికి మేము వెనకాడమని కోరుతున్నాం. మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతూ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి కూడా బీసీల పక్షాన కొట్లాడినందుకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పద్నాలుగు రోజులుగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించగా తొంభై ఒక్క మంది మందుబాబులు పట్టుబడగా వారిని వేములవాడ పోలీసులు శనివారం రోజున కోర్టులో ప్రవేశపెట్టగా యాభై మంది మందుబాబులకు జరిమానా, నలభై ఒక్క మందికి జైలు శిక్షలు, ఇద్దరికి ఏడు రోజులు జైలు శిక్ష, ఏడుగురికి మూడు రోజులు జైలు శిక్ష, ఐదుగురికి ఐదు రోజులు జైలు శిక్ష, ఇరవై ఏడు మందికి రెండు రోజులు జైలు శిక్ష, మొత్తంగా ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల జరిమానా విధిస్తూ వేములవాడ జేఎఫ్సీఎం మెజిస్ట్రేట్ జ్యోతిర్మయ తీర్పు వెల్లడించినట్లు టౌన్ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన మందు బాబులకు పట్టణ ఇన్స్పెక్టర్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ ఎస్ఐ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించి వారితో ఇంకెప్పుడు మద్యం సేవించి వాహనాలు నడపమని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సిఐ గారు మాట్లాడారు. ప్రతిరోజు పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు, వాహన తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడిన వారికి వారి తల్లిదండ్రులు లేదా కుటుంబ పెద్దల సమక్షంలో కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడితే భవిష్యత్తులో వచ్చే ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలకు కానీ పోలీస్ వెరిఫికేషన్ సమయంలో ఇబ్బందులు కలుగుతాయని, ట్రాఫిక్ రోడ్డు భద్రతా నియమ నిబంధన ఉల్లంఘిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
భాగంగా ఈరోజు మేము ఒక తొంభై ఒక్క మందిని ఆ మద్యం తాగుతూ పట్టుబడిన వారిని కోర్టు నందు హాజరుపరచడం జరిగింది. ఈ తొంభై ఒక్క మందిలో గౌరవ మెజిస్ట్రేట్ గారు ఈరోజు యాభై మందికి ఫైన్తో పాటు నలభై ఒక్క మందికి జైలు శిక్ష విధించడం జరిగింది. మద్యం తాగి వాహనాలు నడపొద్దని మేము పదే పదే కౌన్సిలింగ్ చేసినా, హెచ్చరించినా కూడా ఈ మద్యం తాగి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రమాదాలకు గురవడం వల్ల మీతో వాళ్ళతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మేము నిన్న కూడా ఒక టెన్త్ క్లాస్ విద్యార్థులు మైనర్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి ఒక చిన్న బాబు రోడ్డు మీద పోయే బాబును గుద్దడం వల్ల ఆ బాబుకి ఇంజూరీ కావడం జరిగింది. దాని మీద కేసు కూడా రిజిస్టర్ అయింది. దీంతో పాటు ఆ బాబుకు వెహికల్ ఇచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు, ఆ కస్టోడియన్ ఆఫ్ the vehicle మీద కూడా మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ యువతకి మేము ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, దయచేసి మద్యం తాగి దా వాహనాలు నడపకండి, హెల్మెట్లు పెట్టుకోండి, రోడ్డు రోడ్డుకు సంబంధించినటువంటి సూచనలు తప్పకుండా పాటించండి. త్రిబుల్ రైడింగ్, ఈ మైనర్ డ్రైవింగ్ మీద మేము స్పెషల్ డ్రైవింగ్ నిర్వహించడం జరిగింది. దయచేసి ఈ త్రిబుల్ రైడింగ్ అనేది చేయొద్దు. మీరు మీరు ప్రమాదాలను పడకండి. మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబ సభ్యులని రోడ్డు మీద పడవేయకండి. దయచేసి మీరు ఈ కేసుల కేసులు మీ మీద రిజిస్టర్ అయ్యేటట్టు చేసుకోకండి. కేసులు అయితే మీకు రేపు రేపొద్దున జాబ్లో ఫ్యూచర్లో కూడా మీకు చాలా ఇబ్బంది అవుతుంది.
VEMULAWADA పట్టణం తిప్పాపూర్ బస్టాండ్లోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైతన్య బస్సు యాత్ర ఉద్యమ నాయకులు, ఉద్యమ నాయకురాళ్లకు కళాకారుల రాష్ట్ర కన్వీనర్ ఎల్ల పోషెట్టి స్వాగతం పలుకుతూ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని VEMULAWADA పట్టణానికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావుతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పట్లోల సురేందర్ రెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు Jyothireddy, T U F T V channel chairman Vengala Bhaskar, ఉపాధ్యక్షుడు మల్లూరి అనిల్ కుమార్, వీరస్వామి, మీడియా ప్రతినిధి తాడూరి గగన్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు Janakireddy, Secunderabad parliament convener R K Bhupal, greater నాయకులు దయానంద్, జగన్ యాదవ్, చారి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సర ఉద్యమకారుడు కొండస్వామి, సుదర్శన్ రావు యాదవ్, శివకుమార్ నేత, ఫోరం ఆఫీస్ ఇన్ఛార్జ్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఉద్యమకారులందరికీ కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోషెట్టి ఘనంగా సత్కరించి రాజన్న లడ్డూ ప్రసాదాన్ని అందించారు. అనంతరం VEMULAWADA రాజన్నకు మొక్కులు చెల్లించారు. వడగళ్ల వర్షం వల్ల దెబ్బతిన్న పంట పొలాల్ని పరిశీలించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. నష్టపోయిన రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం దేవుని తండా పరిధిలో శనివారం రోజున వడగళ్ల వర్షం వల్ల దెబ్బతిన్న పంట పొలాల్ని ఆదివారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరిశీలించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలో నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకుంటామన్నారు. కొన్ని ప్రాంతాల్లో ముప్పై శాతం, కొన్ని ప్రాంతాల్లో యాభై శాతం పంట నష్టం వాటిల్లిందని, నిన్నటి రోజు పంట నష్టం సమాచారం రాగానే కలెక్టర్తో మాట్లాడి సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది. కోతకు వచ్చిన పంట పొలాలు నష్టపోవడం బాధాకరం. ప్రభుత్వ పక్షాన రైతాంగాన్ని ఆదుకుంటామన్నారు. నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల సహాయాన్ని అందిస్తాం. గత ప్రభుత్వం వడగళ్ల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోలేదు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. క్షేత్రస్థాయిలో జిల్లా పరిధిలో ఉన్న అధికారులను ప్రతి మండలంలో నష్టపరిహార నివేదిక తయారు చేయాలి. రెండు రోజుల్లో గ్రామంలో సమగ్ర విచారణ జరిపించి రిపోర్టు ప్రభుత్వానికి అందజేయాలి. నిన్నటి రోజున అసెంబ్లీలో కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు చెప్పడం జరిగిందన్నారు. నష్టపోయిన రైతుల పూర్తి వివరాలు ప్రభుత్వానికి అందిస్తే ఎకరానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, మాజీ Z P T C Nagam Kumar, Rudrangi market chairman Jalakala Tirupati, నాయకులు పొద్దుపొడుపు లింగారెడ్డి, మూసుకు ముకుందారెడ్డి, బొడిగి అనిల్, నాగరాజు, నాగయ్య, సోమ్లాల్, రాజయ్య, జలపతి, శ్రీనివాస్, సాయి, కరీం రైతులు పాల్గొన్నారు.
నా పొలము మొత్తం రాలిపోయింది సార్. అది కోతకు వచ్చిందే మొత్తం భూమి పాలైపోయింది. రెండు రోజులు కొట్టింది వర్షాలు, పెద్ద పెద్ద రాళ్లే పడ్డాయి. ఏం లేకుండా లాగోడి సుధా రాకుండా అయిపోయినాయి. మిషన్ తప్పే ట్రాక్టర్కు, మందులకు అన్నిటికీ ఏది తప్పకుండా ఇప్పుడు ఉన్న నాలుగిత్తులకు కూడా మిషన్ పెట్టింది పోయారు. ఆ మిషన్ కలుగుతున్నాయి పైసలు, దేనికి ఏం లాభం లేదు రైతులకు. రైతు మాత్రం మొత్తానికి నాశనం అయిపోయారు. ఈ రాళ్ళకు ఏ నాడు లేనిది ఇవి ఈసారి మాత్రం మా దేవుని తండ, తిరుపతి తండ, సనుకుల ఏం లేకుండా అయిపోయింది ఈసారి. జర కొద్దిగా మాత్రం మనిచ్చి మాకు మాత్రం దయ చేయాలి.
అయిపోయినా మేము కౌలుకు చేసి ఐదు ఎకరాల పొలం ఒక్క ఇత్తు లేకుండా కళ్ళకు రక్తం వచ్చేటట్టుగా మొత్తం సత్యనాశనం అయిపోయింది సార్. దేవుంది అందరు పెద్దలకు నమస్కరించి అంటున్నాం, మాకు మాత్రం సహకారం ఏమన్నా అంది పోసిన లాభం లేదు, అది చూసిన దానికి చూడబుద్ధి అయితే లేదు సార్.
అలా.
రాత్రి మొన్న పడినటువంటి రాళ్ల వానకి తక్కువే ఉంది, కానీ రాత్రి ఒక దేవుతనంలోనే నాలుగు వందల ఎకరాల పైనే నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలో తేలింది. ప్రభుత్వం దృష్టికి ఈ ప్రిలిమినరీ అంచనాలు పంపించి తర్వాత రైతు వారీగా సమగ్రంగా సర్వే చేసి నష్టపరిహారం సంబంధించినటువంటి వివరాలన్నీ ప్రభుత్వానికి అందజేసి ప్రభుత్వం ద్వారా సహకారం చేస్తామని రైతు సోదరులందరికీ.
చందుర్తి మండలంలో అదేవిధంగా వేములవాడ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ యొక్క వడగళ్ల వాన వల్ల నిన్నటి రోజున ఈ తనుల దేవుని తండ సంబంధించినటువంటి గ్రామంలో చాలా వరకు కూడా పంటలు వడగళ్ల వానకు నష్టపోయిందని నిన్నటి రోజునే మేమంతా కూడా ఇక్కడ అధికార యంత్రాంగంతో పాటు అందరం కూడా పరిశీలించినప్పుడు మళ్ళీ నిన్న సాయంత్రం.
పక్షాన రైతాంగాన్ని ఆదుకోవడం జరుగుతుంది.
ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదేళ్లలో వడగళ్ల వల్ల నష్టపోతే ఎవరు కూడా ఎకరాకు రూపాయి కూడా రాని సందర్భం, ఆ రోజు అనాపైస కూడా రాపోతుంది. అంతకుముందు రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వడగండ్ల వల్ల నష్టపోయిన వారిని వారికి ఆ రోజు ఇచ్చేవాళ్ళం. మధ్యలో పది సంవత్సరాలు లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అకాల వర్షము, అపార నష్టము వడగళ్ళ వల్ల జరిగినటువంటి వారికి తప్పనిసరి ఇవ్వాలని చెప్పని మనం గత సంవత్సరం అక్కడక్కడ ఇబ్బంది పడ్డట్టు రైతులకు, నష్టపోయిన రైతులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఏడీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రాత్రి కూడా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. క్షేత్రస్థాయిలో ఇతర మండలాల్లో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులను కలెక్టర్ గారు కూడా పరిశీలనకు వెళ్ళి లేదంటే ఇతర అధికారులను కూడా సమన్వయం చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ఈ రెండు రోజుల లోపల ఈ రోజు రేపు ఈ గ్రామాలలో ఎక్కడైతే ఇబ్బంది ఉందో వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి పంపాలని చెప్పని నిన్నటి రోజే గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రాత్రి అసెంబ్లీలో ఇలా జరిగిందంటే వెంటనే ప్రతిపాదనలు పంపని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. గత సంవత్సరం ఇచ్చినాం, ఇప్పుడు కూడా ఈ రెండు మూడు రోజులు ఇలా జరుగుతూ ఉందంటే ఈ రోజు ఉదయమే, నిన్నటి రోజు అసెంబ్లీలో చెప్పిన మాట, ఈరోజు ఉదయమే అధికారులకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ పంట నష్టం జరిగింది వెంటనే ఆ నివేదికను పంపని చెప్పని కూడా అసెంబ్లీ ద్వారా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వ్యవసాయ శాఖ అధికారులు ఈ రెండు రోజుల లోపలనే ఎక్కడైతే నష్టం జరిగిందో మరి రైతుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ ప్రభుత్వానికి అందించ అందించాలని చెప్పని వారికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చేటువంటి బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. ఎవరికైనా రైతుకు చేతికి వచ్చే పంట ఆ తల్లి బా మాట్లాడుతున్నప్పుడు బాధ వేస్తూ ఉంది. చేతికి వచ్చిన పంట ఈ విధంగా పోయి పోయింది అనేటువంటి బాధ అనేది అది దానికి రేపు లగోడికో లేకపోతే ఇతరత్ర కూడా ఉపయోగపడడానికి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి అనేటువంటి మాట వారి నోట్లకే వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా రైతు ప్రభుత్వం, రైతు రాజుగా చూడాలనుకున్న ప్రభుత్వం, రైతుకు అందుకే రెండు లక్షల లోపు రుణమాఫీని కూడా చేసిన సందర్భం, కొత్తగా రుణాలు కూడా ఇప్పించేటువంటి సందర్భం, రైతుకు సకాలంలో మరి ఎరువులు ఇవ్వడం కానీ నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం ఇవన్నీ కూడా చేసుకుంటూ పోయినప్పుడు ఈ పంట బీమాకు సంబంధించి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి పంటలకు చేతికొచ్చే సమయంలో వడగళ్ళ వర్షం వల్ల కానీ ఎదురుగాల వల్ల పోయినటువంటి వారికి కూడా ఆదుకోవడానికి పంట బీమాను కూడా తీసుకుని రావాలని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్న అంశాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తూ రైతుకు అండగా నిలబడతాం, రైతుకు ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఇబ్బందిని అధిగమించేటువంటి బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, రేవంత్ రెడ్డి గారి సర్కార్ అన్నమాట. ఎందుకంటే రైతు ప్రయోజనాలకు పెద్దపీట వేసే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినా కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఆందోళన నేను గమనించిన, రైతుల ఆందోళనను అవగాహన చేసుకున్న, ఏదైతే చేతికొచ్చిన పంట పోయిందనేటువంటి భావన కాబట్టి రైతులు తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన్ని ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ వెంటనే నివేదికలు అందజేయాల్సిందిగా వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేస్తా ఉన్నాను.
వివిధ జిల్లాల రాష్ట్రాల్లో స్థిరపడ్డ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు బ్యాచ్ విద్యార్థులు యాభై సంవత్సరాలు పూర్తి కావడంతో వేములవాడ పట్టణ శ్రీ ఆర్యవైశ్య నిత్యాన్నదానం మినీ కళ్యాణ మండపంలో వేదికపై కలిశారు. ఆనాటి జ్ఞాపకాల్ని మధుర క్షణాల్ని ఒక్కసారి నెమరు వేసుకున్నారు. అలాగే విద్యాబుద్ధులు నేర్పిన గురువుల్ని ఘనంగా సన్మానించి ఆలయ పండితులు వేద ఆశీర్వచనాన్ని అందించారు. అలాగే దివంగతులైన ఉపాధ్యాయులు తోటి విద్యార్థులకు ఆత్మశాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించి వారికి ఘనంగా నివాళులర్పించారు.
కార్యక్రమాన్ని
ముప్పై ఐదు సంవత్సరాల సర్వీసు నేను ఎక్కడికి పోలేదు. ఆ రారాజేశ్వరి యొక్క దయ వల్ల నేను పదేళ్ళు పది సంవత్సరాలు VEMULAWADA హై స్కూల్లో పనిచేశాను. పద్దెనిమిది ఏళ్ళు హనుమాన్పేటలో చేశాను. ఏడు ఏళ్ళు చంద్ర.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణ.
ఆ రాజరాజేశ్వర స్వామి కండువాలు ప్రసాదం స్పాన్సర్ చేసిన ఘనత మన ప్రతాప రామకృష్ణ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనం పోయేటప్పుడు అది గ్రూప్ ఫోటో దిగాలి. గ్రూప్ ఫోటో ఇప్పుడు దత్తు యాంకర్ గారు అంతేనా?
మళ్ళీ సాయంత్రం ఆ రాజరాజేశ్వరి యొక్క దేవాలయాన్ని చూడడం జరిగింది. అందుకని ప్రతిరోజు కూడా మీ మిత్రులందరినీ కూడా.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి IND news.